మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏ ఏరియాలో కోళ్ళు అవైలబుల్ ఉన్నాయో తెలియజేయడమే ఫ్రెండ్స్. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని అమ్మకాలు, కొనుగోలు అనేవి జరపండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెండు కోళ్ళు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి పెట్ట, ఇంకోటి పుంజు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి గరుడుమైల పెట్ట, అదేవిధంగా కోడి పచ్చకాకి కోడి పుంజు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. టాప్ క్వాలిటీ రెచ్చివాటం డబుల్ బాడీ కోడి పుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. నా పద్నాలుగు నెలలు అలా వయసు ఉండిద్దంట ఫ్రెండ్స్. హైట్ ఇరవై మూడు ఉంటుందంట. వెయిట్ మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల లోపల ఉంటుందంట. కొంచెం బలం అయితే తరుగులో ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు friends. High range quality, high రేంజ్కి కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి మనకి ఆంధ్రప్రదేశ్ చీరాల, ఆంధ్రప్రదేశ్ చీరాల రామ్నగర్గా చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఏపీ తెలంగాణలో పాసిబుల్ ఉన్న ఏరియాస్కి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి బ్రదర్ చెప్పారు. అయితే పెట్ట యొక్క ధర వచ్చేటప్పటికి మనకి ఏడు వేల రూపాయలకి చెప్తున్నారు. అదేవిధంగా పుంజు యొక్క ధర వచ్చి మనకి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కూడా టాప్ బ్లడ్ లైన్ కలిగినటువంటి పెద్ద మకాంలో కోళ్ళు అని చెప్పి బ్రదర్ చెప్తున్నారు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్కి టైటిల్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే అవి ఎవరి బ్లడ్ లైన్ ఏంటిది అనేది పూర్తి సమాచారం తెలుపుతానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఆ బ్లడ్ లైన్ వాటి యొక్క క్వాలిటీ లైవ్లో వచ్చి చూసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి బ్రదర్ చెప్పారు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే లైవ్లో రమ్మని కూడా బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ చెప్తానని చెప్పారు. మీకు కనుక నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకుని మీకు కనుక ఈ కోళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please.